Hi hello beautiful people, అందరికీ happy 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 new year. ఈరోజు 31st night డిన్నర్కి వెళ్తున్నాము. అంటే ఆల్ ఆఫ్ the సడన్గా డిసైడ్ అయినామన్నమాట. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాను. ఓన్లీ అంటే నేను బేసిక్ సింపుల్ మేకప్ వేసుకున్నాను. ఫస్ట్ ప్రైమర్ అప్లై చేసుకున్నా. అండ్ ప్రైమర్ అప్లై చేసుకొని దానిపైన నుండి లాక్మే సన్ స్క్రీన్ లోషన్ రాసుకుంటాను నేను. సన్ స్క్రీన్ లోషన్ అయితే మంచి ఎలిగేట్ లుక్ వస్తుంది. అండ్ నైట్ టైం కదా, కొంచెం ఫేస్ కూడా అంటే డల్గా కనిపించదు, మంచి ఎలిగేట్ లుక్ వస్తుంది అన్నమాట. అండ్ ఇక్కడ మా వారు వాళ్ళ కొలీగ్స్ తోటి మాట్లాడుతున్నారు. అండ్ నేను ఇక్కడ ఫ్రెష్ అవుతున్నా. మా వాడు మంచిగా ఇరిటేట్ చేస్తున్నాడు నన్ను. నేను రెడీ అవుతుంటే ఎక్కడికి వెళ్తున్నాము, ఎటు వెళ్తున్నాము. వాడికి ఇన్ని డేస్ ఇంట్లోనే ఉండేసరికి కొంచెం బోర్ కొట్టింది. వాడు కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉండే బయటికి వెళ్ళడానికి. అండ్ నేను ఇక్కడ ఫస్ట్ ప్రైమర్ అప్లై చేసుకున్నాను కదా, ప్రైమర్ అప్లై చేసి సన్ స్క్రీన్ ఇక్కడ నెక్ కూడా రాసుకున్నాను. నెక్ బ్లాక్ ఉంటే ఫేస్ వేరే ఫేర్గా ఉంటుంది, నెక్ బ్లాక్ ఉంటుంది కదా, నెక్ కూడా అప్లై చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ మ్యాట్మీ 13 షేడ్ తీసుకున్నా, చాలా బాగుంది 13 షేడ్. నా ఫేస్కి మంచి లుక్ వచ్చిందన్నమాట. ఫేర్ ఉన్న వాళ్ళు, ఫేర్ కలర్ ఉన్న వాళ్ళు ఈ 13 షేడ్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ నేను కాజల్ అప్లై చేసుకుంటున్నాను. ఇది కాజలే అనుకుంటా, అప్లై చేసుకున్నా. నాకు అప్పటికే కొంచెం ఐస్ బర్నింగ్ సెన్సేషన్ ఉండింది, కొంచెం లైట్గా అప్లై చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మస్కారా. మస్కారా ఐస్కి మంచిగా అప్లై చేసుకోవాలి. మనం లిప్స్టిక్ పెట్టుకున్న తర్వాత ఐస్కి అప్లై చేసుకోకపోతే బాగుండదు. అండ్ ఇక్కడ నేను మస్కారాను ఐబ్రోస్కి కూడా థిక్ చేసుకుంటాను. నాకు అట్లా ఇష్టము. మస్కారా మంచి షేడ్ ఇస్తుంది ఐబ్రోస్కి. అండ్ ఇక్కడ కొంచెం లిప్స్టిక్ తోటి నేను చీక్స్ ఎలిగేట్ చేస్తున్నా, కొంచెం పింకిష్గా కనిపించడానికి. మొత్తం ఫేర్ ఫేర్గా అయిపోయింది కదా. అండ్ లిప్స్టిక్ పైన lip balm, Nivea lip balm apply చేస్తున్నాను. పొమగ్రానేట్ది చాలా బాగుంటుంది, అంటే షైనింగ్ ఇస్తుంది అన్నమాట. అండ్ నేను అప్పుడే హెడ్ బాత్ చేసిన కదా, అందుకే కొంచెం హెయిర్ కూడా పచ్చిగా ఉండింది. అండ్ ఇక్కడ నేను ఐస్కి eye shade dazzler eye liner use చేస్తున్నా. దీన్నే నేను పైకి ఐస్ పైన మళ్ళీ స్ప్రెడ్ చేసిన. మనకు నైట్ టైం లైట్స్లో మంచి ఫేస్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది అన్నమాట. లేకపోతే అంత బ్లర్ బ్లర్గా కనిపిస్తుంది. అందుకే నేను యూజ్ చేసే బేసిక్ మేకప్ థింగ్స్ అన్నట్టు ఇవి. అండ్ నేను ఇక్కడ తీసుకున్న 13 షేడ్నే ఐస్ పైన కూడా షేడ్ లాగా అప్లై చేసుకున్నాను. ఇక్కడ బ్లాక్ బింది పెట్టుకున్న. నా హెయిర్ ఇంకా వెట్గానే ఉండింది. అండ్ నేను కోమ్ చేసుకొని, కోమ్ పైన నాది బేబీ హెయిర్ కాబట్టి చిన్న ఫ్లక్కర్ పెట్టుకున్నా. ఇది ఫ్లవర్ మోడల్ ఫ్లక్కరు, నాకు బాగా బాగా నచ్చింది ఈ ఫ్లక్కరు. అండ్ వైట్ కలర్లో ఉండింది. It white కాదు, it's a silver colour. చాలా బాగుంది ఆ ఫ్లక్కర్. అండ్ ఇక్కడ చూడండి, ఇది నా సింపుల్ మేకప్. నా హెయిర్ కొంచెం వెట్టుగా ఉండడం వలన అది మంచిగా లేదు. బట్ ఆఫ్టర్ సమ్ టైం తర్వాత నా హెయిర్ కూడా మంచిగా అయిపోయింది. అండ్ ఇక్కడ నా బేసిక్ సింపుల్ మేకప్ అయిపోయింది కదా. అండ్ నేను వాచ్ పెట్టుకున్నాను. వాచ్ నేను అంతకుముందే నా ఇయర్ రింగ్స్ తీసి ఉండే. అసలు నేను బయటికి వెళ్ళాలని థాట్ లేకుంటుండే. ఇక ఆల్ ఆఫ్ the sudden వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి అప్పటికప్పుడు మళ్ళీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా. అప్పుడు నేను ఇక్కడ సింపుల్ ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తున్నా. ఇది నా దగ్గర గోల్డ్వి చిన్నవి దుద్దులు ఉన్నాయి, అవే దుద్దులు పెట్టుకున్నాను. నాకు అవి అయితేనే మంచిగా సెట్ అవుతాయి. అంటే ఏ డ్రెస్ పైకైనా, వెస్ట్రన్ పైకైనా, నార్మల్ కుర్తీ పైకైనా కానీ మంచిగా సెట్ అవుతాయి. ఈ చిన్న దుద్దులు చాలా బాగుంటాయి. ఇవి నా గోల్డ్లో ఉన్నవి చిన్న దుద్దులు, అవి నేను పెట్టుకున్నాను. ఇక్కడ మా వాడితో మా బాబు చాలా విసిగిస్తున్నాడు నన్ను, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నామని. అందుకే వాడితో మాట్లాడుకుంటూ నేను చేసి నా మేకప్ వేసుకోవడం అయిపోయింది. మేకప్ అంటే మేకప్ ఏం కాదు, just basic simple makeup add చేసుకున్నా. అండ్ ఇది నా మంగళసూత్రము తీసిన ఆ మంగళసూత్రం ఇప్పుడు పెట్టుకుంటున్నా. నాకు పెట్టుకోనికి రాలేదు మంగళసూత్రం, మా వారు వచ్చి హెల్ప్ చేసిండ్రు. పెట్టవా అని అంటే మా వారు వచ్చి పెట్టిళ్ళు. అయితే చాలా తక్కువ నాకు పెట్టుకోవడం రాదు, మా వారు నాకు హెల్ప్ చేయడం చాలా తక్కువ. రీసెంట్గా తీసి ఉండే. ఇప్పుడు మా వారిని పెట్టమని మా వారు వచ్చి దాన్ని నాకు కొంచెం హెల్ప్ చేసిండ్రు మంగళసూత్రం పెట్టడంలో. అండ్ ఇక్కడ అయిపోయింది. నేను రెడీ అయినా, మా బాబు రెడీ అయిండు. అండ్ this is నా ఫైనల్ లుక్ అన్నమాట. And we're going now, we're starting. మాకు ఇక్కడ నుండి కోరమంగళ వెళ్తున్నాము. ఇక్కడ బెంగళూరులో ఎవరైనా ఉంటే వాళ్ళకి కోరమంగళ బాగా తెలిసి ఉంటుంది, ఎందుకంటే యూజువల్ పార్టీ అక్కడనే జరుగుతుంది కాబట్టి. 31st night కదా, ఫుల్ క్రౌడ్ ఉండే. అండ్ మేము ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తున్నాము. అండ్ ఇక్కడ ఇది ఉంది కదా, ఈ లెఫ్ట్ సైడ్లో ఉంది వచ్చేసి నందిని మిల్క్ పార్లర్. అండ్ రోడ్ల పైన చూడండి, అప్పటికి మేము వెళ్ళేసరికి 10 అయింది, 10:30 అయింది. అండ్ అందరు అక్కడికే వెళ్తున్నారు. ఈ రోడ్ పైన కూడా ఫుల్ రష్ ఉంది. అసలు మేము వెళ్ళడానికి మాకు అరౌండ్ ఈ 4 కిలోమీటర్స్ వెళ్ళడానికి మాకు 1 అవర్ పట్టింది. చాలా రష్ ఉంది. అండ్ కోరమంగళలో ఎన్జికే గేట్ దగ్గర జరుగుతుంది అన్నమాట ఈ 31st night. And ఇక్కడ బెంగళూరులో IT కంపెనీలు ఎక్కువ కదా, అందరు IT వాళ్ళే వస్తారు, IT వాళ్ళే మోస్ట్గా ఉంటారు, IT వాళ్ళే వస్తారు. అండ్ ఫుల్ ఇక్కడ లైటింగ్ బాగుంది కదండి, చాలా అంటే చాలా లైటింగ్ ఉంది. నిజంగా అసలు నేను చెప్పలేను. ఇప్పుడు మేము పీవీఆర్ నెక్సాన్ మాల్కి వచ్చినాము. పీవీఆర్ మాల్ ఇది నెక్సస్ మాల్ అన్నమాట. ఇది కోరమంగళలో దీని బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఎంత లైటింగ్ ఉందంటే చిన్న పిల్లలు కూడా మంత్స్ బేబీస్ని తీసుకొని కూడా వచ్చేళ్ళు. ఎంత అంటే అందరూ ఎంజాయ్ చేస్తారు కదండి. స్పెషల్గా ఉన్నది IT వాళ్ళు. ఇంకా IT వాళ్ళు అంటే చెప్పాల్సిన అవసరమే లేదు, ఫుల్ వాళ్ళకి మస్తు ఎంజాయ్ చేస్తారు. అండ్ మేము నెక్సాన్ మాల్ దగ్గర కొద్దిసేపు వెయిట్ చేసినాము. అంటే అక్కడ పెద్ద క్రిస్మస్ తాతని పెట్టిండ్రు, చాలా బాగుంది అది.
అక్కడ అండ్ అది నేను చూపిస్తాను ముందు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది అది. అండ్ అక్కడ ఫొటోస్ దిగడం కోసమని ఆగినాము మేము. ఇక్కడ చూడండి, ఈ క్రిస్మస్ తాత శాంటా క్లాస్ ఎంత పెద్దగా ఉంది అంటే, బట్ ఇది రెడ్ కలర్లో పెట్టలేదు, బ్లూ కలర్లో ఉంది. చూడండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అంటే పిల్లలు అయితే మస్తు అట్రాక్ట్ అవుతుండే. నేను కూడా మస్తు అట్రాక్ట్ అయిపోయినా, నేను కూడా ఫొటోస్ తీసుకున్నా. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అండ్ నెక్సన్ మాల్ నుండి మళ్ళీ మేము ఆపోజిట్ ఎన్జికే గేట్ దగ్గరికి వెళ్తున్నాము. ఫుల్ క్రౌడ్ ఉందబ్బా, లిటరల్గా అసలు మాకు ఆ బ్రీత్ తీసుకోవడానికి కూడా రాలేదు. ఎన్జికే గేట్కి కోరమంగళ బ్యాక్ సైడ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నెక్సాన్ మాల్, పీవీఆర్ మాల్ అంటారు, కోరమంగళ మాల్ అంటారు. చాలా క్రౌడ్ చూడండి ఎంత దారుణంగా ఉందో. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ అప్పటికే స్టార్ట్ అయిపోయింది అన్నట్టు సెలబ్రేషన్స్. ఇవే పబ్స్, ఇక్కడ పబ్ కల్చర్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ పబ్స్. లైటింగ్ తోటి మాత్రం అద్దిరంటే అద్దిరిపోయింది. మేము వచ్చేసినామండి మా డెస్టినేషన్కి. ఇది మా డెస్టినేషన్. ఇక్కడ ఉన్నాయి అన్ని పబ్సే మీకు కనిపిస్తున్నాయి కదా లైటింగ్ తోటి. అప్పటికే స్టార్ట్ అయిపోయింది. అండ్ అందరు పబ్స్లో తాక్కుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మేము మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వచ్చిండనమాట, వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది. మేము వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా మేము కలిసినాము. అండ్ ఈ ఇయర్ కూడా కలిసినాము. అండ్ 31st night డిన్నర్ కోసం అని డిన్నర్కి వెళ్ళినాము. డిన్నర్ అని వాళ్ళు ఎంజాయ్ చేస్తా అంటే మేము చూడలేము, మేము చేయలేము. ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్ అంటే literally guys we couldn't take breath, అంత దారుణంగా ఉండింది. మా వాడు చూడండి ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు, వాడికి ఎంత సంతోషంగా ఉందో అంటే ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత బయటకు వచ్చినాం కదా, మస్తు ఎంజాయ్ చేసిండు మా వాడు. అంటే వాడికి అదంతా లైటింగ్ చూసేసరికి ఆ నైట్ టైంలో యూజువల్గా మేము నైట్ టైం బయటకు వెళ్ళాము, అందుకే వాడికి అంత ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేదు. బట్ ఇప్పుడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసిండే. పబ్స్లో చూడండి అసలు ఎంత దారుణంగా ఉన్నారంటే నెట్టుకుంటున్నారు, అంత దారుణంగా ఉంది. స్టాంపింగ్ కూడా జరిగింది. బట్ మేము వాళ్ళకి చాలా దూరంగా ఉన్నాము. చాలామంది అక్కడ ఈ మిడ్డిల్ ఉంది కదా అండి, ఇక్కడ ఈ పబ్ ఉంది కదా, ఈ పబ్బు ముందే అందరు నిల్చొని డ్యాన్స్ వేస్తారు అన్నట్టు. ఇక్కడనే సెలబ్రేట్ చేసుకుంటారు. సెలబ్రేట్ ఇన్ the sense ఏముంటుందండి, అరవడము, బీర్లు పొంగిచ్చుడు ఇట్లాంటివన్నీ చేస్తారు. అండ్ పోలీసులు కూడా చాలామంది వచ్చిండ్రు, అరౌండ్ 1000 పోలీసులు ఇక్కడే ఉన్నారు. అండ్ ఉమెన్ వెల్ఫేర్ కూడా ఉన్నదన్నమాట. ఆడవాళ్ళు కూడా ఉన్నారు, లేడీ పోలీసులు ఉన్నారు. అండ్ లేడీస్ సేఫ్టీకి కొంచెం అటు సైడు టెంట్ వేసిళ్ళు, టెంట్ వేసి లేడీస్ సేఫ్టీ కోసం పెట్టిళ్ళు.
అండ్ మేము ఇక్కడ కొద్దిసేపు నిల్చున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నిల్చొని అండ్ ఫుడ్ తినడానికి వెళ్ళినాము. ఇది మేఘనా రెస్టారెంట్. ఈ కర్ణాటక మొత్తంలో ఇది కొంచెం ఫుడ్ బాగుంటుంది. ఆంధ్ర స్టైల్ అని ఉంది కదా, బట్ ఇది ఆంధ్ర స్టైల్ కాదండి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మాకు క్యూలో నిలబడ్డం, మాకు 1 అవర్ పట్టింది. చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో, 3 ఫ్లోర్స్ క్యూలో నిండిపోయింది. అప్పటికే 11:30 అయింది మాకు టేబుల్ దొరకడానికి. అండ్ మా వారు నాకు 31st night gift ఇచ్చి, గిఫ్ట్ ఏం లేదు, ఫ్లవర్ బొకే ఇచ్చిండు. అండ్ ఇప్పుడు మేము 6 మెంబర్స్ కూర్చున్నాం కదా, మా సార్ వాళ్ళ కొలీగ్ వాళ్ళకి కూడా పాప ఉంది. అండ్ ఇది వచ్చేసి మన welcome drink, blue lemon soda బాగుంది. అటు సైడ్ ఉంది లెమన్ సోడా, ఇది వచ్చేసి బ్లూ లెమన్ సోడా. నేను ఇది ఒక్కటే తాగిన. అండ్ కొంచెం పన్నీర్ బిర్యానీ తీసుకున్నా అంతే. ఇక్కడ ఉంది ఇది ఫిష్ ఫ్రైడ్ ఫిష్ మా వారు ఆర్డర్ చేసుకున్నారు. అండ్ ఈ బ్లూ లైమ్ సోడా బాగుంది. ఏమంటారు, ఫుడ్ తిన్నాం మనం, మంచిగా హెవీ ఫుడ్ తిన్న తర్వాత ఈ సోడా తాగితే సూపర్ ఉంటుంది ఫీలింగ్. అండ్ ఇది వచ్చేసి నా ప్లేట్ అండి, నేను పన్నీర్ బిర్యానీ తీసుకున్నా. అండ్ ఇది వచ్చేసి మా మేడం వాళ్ళ ఫిష్. లోపల ఇక్కడ మన మనీ ప్లాంట్స్ పెట్టిండ్లు, ఎంత క్యూట్గా ఉన్నాయి అంటే ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే ఆ రూమ్ అట్మాస్ఫియర్కి ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మన కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయిందండి. అప్పటికి 10 మినిట్స్ ఎంతో ఉండింది, 10 మినిట్స్ కాదు 5 మినిట్సే ఉండింది. మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసుకొని వచ్చినాం. ఇక్కడ చిన్నపిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఫుల్ డీజే సిస్టమ్ ఉన్నది, అన్ని సాంగ్స్ పెట్టిళ్ళు, తెలుగు, హిందీ, కన్నడ అన్ని సాంగ్స్ మిక్స్ చేసిండ్రు అన్నమాట. చిన్న చిన్న పిల్లలు మంత్స్ బేబీస్ని కూడా తీసుకొని వచ్చిండ్రు. నేను ఇక్కడ మ్యూజిక్ పెట్టట్లేదు, మ్యూజిక్ తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అండ్ ఫుల్ క్రౌడ్ ఉండింది గాయస్, ఎట్లా నిలబడి చూస్తున్నారో చూడండి. మొత్తం మొత్తం ఇక్కడ స్టెప్స్ అన్ని పబ్స్ ఉంటాయి అండ్ మెక్డీ ఉంటుంది, అంతా ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ అన్ని హోటల్సే, హోటల్స్ అండ్ పబ్స్. ఇదంతా పార్టీ కల్చర్ కదా, ఇదంతా IT వాళ్ళకి సంబంధించింది. అండ్ ఈ మనీ ప్లాంట్స్ బాగున్నాయి కదా, అందరూ చాలామంది బిల్డింగ్స్ పైన చాలామంది అక్కడ నిల్చొని కౌంట్ డౌన్ చేస్తున్నారు. అండ్ మా వాడేమో భయపెట్టుకుంటే <laughs> ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి అసలు ఎంత సంతోషంగా ఉన్నాడంటే వాడు, అంటే మేము కొంచెం వాళ్ళకి దూరంగా ఉన్నాము, మళ్ళీ స్టాంపింగ్ జరుగుతుందేమో అన్న భయానికి. ఆల్రెడీ సంధ్యా థియేటర్లో జరిగింది కదా, మేము వెళ్ళింది ఒక వేరే పర్పస్లో. అండ్ మా వాడు ఎంత సంతోషంగా ఉన్నాడో.
ఏమంటారు, ఈ సంతోషానికి ఎన్ని కోట్లు పెట్టినా కూడా మనం కొనలేము. అంత సంతోషంగా ఉన్నాడు వాడు. Happy new year, happy new year అని అప్పుడు వాడు చెప్పడం ఇదే ఫస్ట్ టైం. వాడికి ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటున్నాడు, కొంచెం లేట్గా వస్తుంది. అండ్ మాటలు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. వాడు చెప్తా అంటే మాత్రం మస్తు ఎంజాయ్ అనిపించింది. ఇంకా వాళ్ళు అక్కడ అరుస్తా అంటే అసలు నిజంగా ఫుల్ డస్ట్ ఉండింది. And literally we couldn't take breath అన్నాను కదా, అంత దారుణంగా ఉంది అసలు, మా వల్ల అవ్వలేదు. అక్కడ స్టాంపింగ్ జరుగుతుంటే ఇక నేను మా వాడు మేము పైకి వచ్చేసినాము. రెస్టారెంట్కి వచ్చేసి రెస్టారెంట్లో కూర్చొని ఆడుకుంటున్నాము. అండ్ మా వాడు ఆడుకుంటున్నాడు, నేను అక్కడ కూర్చున్నాను. మా వారు బయటికి వెళ్ళిండ్రు. అండ్ మా వారు నాకు ఫ్లవర్ బొకే ఇచ్చిండు, మా వాడికి హార్ట్ ఇచ్చిండు, కొనిచ్చిండు. అండ్ చిన్న చిన్న ఏమంటారు, it's make more happy కదా. Small small things is literally guys, కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్సే మనల్ని చాలా సంతోషపెడతాయి. అండ్ ఇక్కడ అయిపోయింది కదా ఇది. ఆ సెలబ్రేషన్ అయిపోయినాక హాఫ్ అన్ వన్ అవర్కి 1:30కి మేము హోటల్ నుండి బయటకు వచ్చేసినాము. అండ్ ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ కేక్ కట్ చేస్తుంది. మా వాళ్ళకు ఒక పాప ఉంది, మా వాడు ఇద్దరు కలిసి కేక్ కట్ చేసిండ్రు. అండ్ మా వాడు ఆటోలో పడిపోయిండు. ఇక్కడ కేక్ కట్ చేస్తుంది పాప. ఆల్రెడీ ముందే తీసుకొచ్చి పెట్టిళ్ళు ఆ సార్ వాళ్ళు. అండ్ ఈ కేక్ కూడా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది ఆ పాప కేక్ కట్ చేయడానికి. అండ్ చూడండి బాగుంది. అండ్ కేక్ కూడా చాలా బాగుంది. 31st night కదా, 31st అయిపోయింది అప్పటికే ఫస్ట్. అండ్ ఇక్కడ పాప కేక్ కట్ చేసి మా అందరికీ పెట్టింది. నాకు, వాళ్ళ మమ్మీకి, వాళ్ళ డాడీకి, అండ్ ఇంకొక మేడం ఉన్నారు, మా వాడు, మా హస్బెండ్. మేము వాళ్ళు 3 మెంబర్స్, మేము 3 మెంబర్స్, 4 మెంబర్స్, ఇంకొక ఎక్స్ట్రా మేడం ఉన్నారు, తనతోటి 7 మెంబర్స్ అయిండ్రు. అండ్ మాకు ఇప్పుడు ఇట్లా అయిపోయిందన్నమాట మా సెలబ్రేషన్. ఇంకా అయిపోలేదు. అండ్ కొంచెం సాంగ్స్ పెట్టుకొని పిల్లలు కూడా డ్యాన్స్ చేసిండ్రు, ఆడుకోవడము అన్నీ. అంటే మేము రేర్గా కలుస్తాము. లాస్ట్ ఇయర్ కలిసినాము మధ్యలో ఒకసారి, అండ్ ఇది థర్డ్ టైం అన్నట్టు మేము కలవడము. వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, మేడం వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, కొంచెం వాళ్ళు బిజీగా ఉంటారు, మేము బిజీగా ఉంటాం కదా. ఇది వచ్చేసి ఈ పాప సెట్, కిచెన్ సెట్. అసలు ఈ సెట్ నేను ఎప్పుడు చూడలేదు, చాలా కొత్తగా ఉంది. అది హ్యాండ్ వాష్ చేస్తుంది, అక్కడ ట్యాప్ ఉన్నది, హ్యాండ్ వాష్ చేస్తుంది. చాలా అంటే చాలా కొత్తగా ఉంది ఇది. తెలీదు అని ఏం చేస్తున్నాము అంటే ఇదంటే స్ట్రాబెర్రీ బిర్యానీ చేస్తాను వాళ్ళిద్దరు మా కోసం. మా బాబును ఆ పాప ఇద్దరు. ఆ పాప నేమ్ వచ్చేసి యాలిని.
అండ్ వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుకుంటున్నారు. అండ్ చాలా బాగా ఆడుకున్నారు. అండ్ తర్వాత ఆ పాప వేరే సెట్ తీసుకుంది. ఇది మా వాడు కుక్ చేస్తాడు. చాలా బాగుంది కదా ఈ సెట్. కిచెన్, ట్యాపు, కింద స్టోరేజ్, నేను ఎక్కడ చూడలేదు ఇది, అంతా బాగుంది. అండ్ మళ్ళీ ఆ మేడం ఎవరిది వాళ్ళకే సపరేట్ సపరేట్ కిచెన్ సెట్ ఇచ్చింది. ఇది మా వాడు తీసుకున్నాడు. అండ్ ఆ పాప వేరేది తీసుకుంది. ఇక్కడ స్ట్రాబెర్రీ బిర్యానీ చేసి వాళ్ళ అమ్మకి ఇచ్చింది తను, సారీ, వేరే మేడంకి ఇచ్చింది. ఇది స్ట్రాబెర్రీ బిర్యానీ అంట, ప్లేట్లో పెట్టించింది. స్ట్రాబెర్రీ బిర్యానీ కొత్తగా ఉంది కదా. ఓకే, బాగానే ఎంజాయ్ చేసినాము. చాలాసేపు అయింది అప్పటికి మాకు ఇంకా క్యాబ్స్ బుక్ అవ్వట్లేదు. చాలాసేపు ట్రై చేసిండు మా హస్బెండ్ నన్ను, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్. చాలాసేపు ట్రై చేసినాం కానీ బుక్ అవ్వలేదు. అండ్ ఇది వచ్చేసి పాప సెట్. ఈ పాప ఇక్కడ కూర్చొని ఆడుకుంటుంది. ఈ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నది ఆ కిచెన్ సెట్. అంటే బాయ్స్ యూజువల్గా ఇట్లాంటివి చూడరు కదా, గర్ల్సే ఇట్లాంటివి ప్రిఫర్ చేస్తారు కానీ బాయ్స్కి ఎక్కువ అలవాటు ఉండదు కదా ఇట్లాంటివి. నేను చూడడం ఇదే ఫస్ట్ టైము. స్మాల్ స్మాల్ చిన్న చిన్న కిచెన్ సెట్స్ ఉంటాయి కానీ ఇలాంటివి చూడడం ఇదే ఫస్ట్ టైము. మా వాడు చూడండి, స్టోరేజ్ అంట అది, స్టోరేజ్లో పెడుతున్నాడు. బట్ చాలా ఎంగేజ్ అయ్యిండు దీంతో మా వాడు. వాడికి ఇది చూడడం కొత్త అయ్యేసరికి చాలా ఎగ్జైట్మెంట్గా ఆడుకున్నాడు. అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ చాలాసేపు ఆడుకున్నారు పిల్లలు కూడా మంచిగా. ఎందుకంటే వాడు ఆఫ్టర్ చికెన్ పాక్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం బయటికి రావడము. అండ్ మా వాడితో ఎంగేజ్ అవ్వడానికి కూడా ఎవరు లేరు మా అపార్ట్మెంట్లో. అందుకే ఆ పాపతోటి చాలా బాగా ఎంజాయ్ చేసిండు, బాగా ఎంగేజ్ అయ్యిండు, ఆడుకున్నాడు. అక్క అక్క అనుకుంటా ఆ పాపతోనే తిరుగుతున్నాడు. నన్ను ఇక్కడ అడుగుతున్నాడు, అమ్మ నీకు ఏం కావాలి అని నన్ను అడుగుతున్నాడు. నీకేం చేసి ఇవ్వమంటావు, ఏం కావాలి నీకు అని అడుగుతున్నాడు మా వాడు. ఇంకా నేను ఏదో చెప్పిన, బిర్యానీ, చికెన్ అది ఇది అని చెప్పిన. వాడు అక్కడ కుక్ చేస్తున్నాడు అంట నా కోసము. బట్ ఫైనల్గా అయితే సూపర్ సూపర్ ఎంజాయ్ చేసిండు మా వాడు. అండ్ ఇక్కడ వాడికి అంత అంత స్ట్రాబెర్రీ మొత్తము కాళ్ళకి చేతులకి అంతా పూసుకున్నాడు. బట్ ఎనీవే మంచిగా ఆడుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు వాడు. ఎన్ని డేస్ తర్వాత బయటకు వచ్చినాం కదా. అండ్ ఇక్కడ ఫైనల్గా మళ్ళీ మమ్మల్ని ఆ సార్ వాళ్ళే వచ్చి డ్రాప్ చేస్తున్నారు. రోడ్ల పైన అయితే ఫుల్ క్రౌడ్ ఉండింది, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉండింది. అప్పటికే మాకు 2:30 అయింది. అండ్ చూడండి, టైం 2:30 అయింది మేము ఇంటికి వచ్చేసరికి. అండ్ ఇవ్వండి ఫొటోస్, మేము అక్కడ దిగిన ఫొటోస్. అండ్ ఇది మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది Santa Claus. Okay guys, this is the video. మీకు ఒకవేళ నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ happy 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 new year. మీ లైఫ్లో కూడా మంచి సంతోషము, హెల్త్, వెల్త్ అంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And wish me guys. Thank you for watching. See you soon. Bye.